అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మంగళవారం కదా, అందుకే అయితే తొందరగా అయితే లేచిన. ఫస్ట్ అయితే ఇగో మనం చేసే పని పొయ్యి అంటు పెట్టుకోవడం కదా. పొయ్యి అయితే అంటు పెడతానా. ఇది ఒకటి చేసిన అంటే ఇక నేను బియ్యం పెట్టి ఇల్లు ఉడిచే లోపు అయితే మనకు నీళ్ళు అయితే కాగుతాయి. ఆల్రెడీ వాళ్ళ నీళ్ళు కూడా ముందుగానే తెచ్చుకున్నా. జస్ట్ పొయ్యి ఒకటి అంటు పెడితే అయిపోతుంది. పొయ్యి అంటుకోవాలంటే కొన్ని చీపురు పుల్లలు, అలాగే చిన్న కట్టెపుల్లలు ఉన్నాయి కదా, ఇవి కూడా అయితే కావాలి. అట్లయితేనే ఫాస్ట్గా అంటుకుంటుంది. అమ్మో ఏగో ఇంత గడ్డలు చూడు, వీటన్నిటితోనే పొయ్యి అంటుతా. ఇవి ఏమున్నా ఏం కాదు, కానీ ఒక ప్లాస్టిక్ కవర్ లేనిదైతే పొయ్యి అయితే అంటుకోదు. ఎందుకంటే అది చాలాసేపు మండుతుంది కదా. అట్లా ఫాస్ట్గా ఈ చిన్న చిన్న కట్టెలను అయితే మా తొందరగా పొయ్యి అంటుకోనీకైతే ఉపయోగపడుతుంది. అప్పుడైతే కిరోసిన్ గ్యాస్ నూనె వచ్చేది మా చిన్నప్పుడు రేషన్ షాపులల్లో. ఇప్పుడు గ్యాసులు చేయబట్టి గ్యాస్ నూనె ఇస్తలేరు కదా, అందుకని మనం వాడే ప్లాస్టిక్ కవర్లే ఈ పొయ్యికైతే ఉపయోగపడుతున్నాయి. పొయ్యి అయితే అంటుకున్నది, నీళ్ళు అయితే పెడతా. నేను బయట పని చేసుకున్నంతసేపట్ల నీళ్ళు అయితే కాగుతాయి.